నమస్తే, welcome to M C T V news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అందరికీ ఆమోదకరమైన వ్యక్తినే తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుందన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి madanapalle లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో అంబటి రాంబాబు వ్యాఖ్యలపై మండిపడ్డ మంత్రి తనపై ఎంతో ప్రేమతో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle నియోజకవర్గంలో అట్టహాసంగా ఎమ్మెల్యే జన్మదిన వేడుకలను నిర్వహించిన టీడీపీ నాయకులు. అందరికీ ఆమోదకరమైన వ్యక్తినే తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నాయకుల సీట్స్ మల్లికార్జున నాయుడు గృహంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని అన్ని విధాలా దివాలా తీసిందన్నారు. నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా జుగుప్సాకరంగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నుండి ఆయన మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష నాయకులను మాట్లాడి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారని విమర్శించారు. అయినా వారికి బుద్ధి వచ్చినట్లు లేదని జోగి రమేష్, అంబటి రాంబాబు వంటి వారు ఇంకా ఆ జుగుప్సాకరమైన భాషను మాట్లాడుతూ ప్రజల నుండి చీకొట్టించుకుంటున్నారని చెప్పారు. పద్ధతి మార్చుకోవాలని, లేని పక్షంలో ప్రజలే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు.
బాబు దాని మీద నీళ్లు పోయి బాబు, టైం అయిపోయి లైటింగ్. నీళ్ళు పోయమన్నా ఎవరు నీళ్ళు పోయిపోయింది, ఏం కాదు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మా యువ నాయకులు లోకేష్ బాబు గారి అభ్యర్థన ఒకటే, కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ యొక్క నాయకత్వంలో రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా భారీ మెజార్టీతో అత్యధిక సభ్యులతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అధికారం చేపట్టడం జరిగింది. ఇప్పటికే ఇరవై మాసాలు పూర్తి చేసుకున్నాం. ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ అభివృద్ధి ఫలాలు దక్కుతూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న అరవై నాలుగు లక్షల మంది పేద విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు మనం పద్నాలుగు వేల రూపాయలు జమ చేయడం జరిగింది.
అలాగే ఉచిత బస్సు ఇస్తున్నాం. మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వమే. రైతుల కోసం నేనున్నానంటూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమాన్ని చేపట్టడం, కేంద్రం యొక్క సహాయ సహకారాలతో దిగ్విజయంగా మొదటిసారి ఈరోజు రైతులందరినీ ఆదుకోవడం జరుగుతూ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకే జల్ జీవన్ మిషన్ ఏదైతే కార్యక్రమం ఉందో ఆ జల్ జీవన్ మిషన్లో రెండు వేల వంద కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు తంబళ్ళపల్లి, రాయచోటి, మదనపల్లి, పీలేరుకు నీళ్లు తెచ్చే పథకాన్ని, ఇంటింటి కుళాయి పథకాన్ని శాంక్షన్ చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. ఇవన్నీ చేస్తా ఉంటే ఏదైతే ప్రతిపక్షము అనేది ఉందో దానికి అసెంబ్లీలో పట్టుమని పదకొండు సీట్లు లేవు, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు. అలాంటి వాళ్ళు ఈరోజు మన నాయకుడి గురించి, మన నాయకుని వ్యక్తిత్వం గురించి మాట్లాడే పరిస్థితులు వచ్చిందంటే రాష్ట్ర వ్యాప్త ప్రజలు, మేధావులు మీరు అందరూ గ్రహించాల. ఏ ప్రాంతీయ పార్టీకి లేని విధంగా ఒక కోటి ఇరవై లక్షల సభ్యులు ఉన్న ఏకైక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పుకునే దానికి మాకు గర్వంగా ఉంది. అంబటి రాంబాబు అని చెత్త వెధవ. అంబటి రాంబాబు అంటే ఎప్పుడో క్రీస్తు పూర్వం ఎనభై ఐదులో ఒకసారి ఎమ్మెల్యే పట్టుమని గెలిచాడు. మొన్న ఒకసారి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి అతను ఒక బూతు ఎక్స్ఎమ్మెల్యే, మంత్రి కూడా కాదు, ఈరోజు ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నా. అలాగే ఎవరైతే జోగి రమేష్ అని దొంగ మందు విషయంలో దొంగ లిక్కర్ స్కామ్లు జైలుకు పోయి ఊచలు లెక్క పెట్టే వ్యక్తి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసురుతున్నాం, ఏమన్నా ఉంటే ప్రజల్లోకి రాండి, ప్రజాపక్షాన పనిచేయండి. రేపు ఏదైతే రెండు సంవత్సరాలు అవుతా ఉంది, అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, బడ్జెట్ సమావేశాలకు రండి, అసెంబ్లీ సాక్షిగా ప్రశ్నించే హక్కు మీకుంది. ఏం
తమ్మలపల్లి కాన్స్టిట్యూషన్ ఇంతవరకు ఇన్ఛార్జ్ లేరు. లోకల్ బాడీ ఎలక్షన్ దగ్గరికి వస్తున్నాయి. దాని పరిస్థితి ఏమైనా ఇన్ఛార్జ్ పెడతారా లేకపోతే మీరే ఏమన్నా?
మొట్టమొదటిగా నేను ఇప్పుడే చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీ చాలా క్రమశిక్షణ గల పార్టీ. తప్పకుండా తమ్మలపల్లి నియోజకవర్గానికి అతి త్వరలోనే అక్కడ ఇన్ఛార్జిని కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే స్థానిక జిల్లా వాడిని కాబట్టి నేను మంత్రిగా ఒకటే చెప్తున్నా, గత ఇరవై నెలలుగా నా మంత్రి హోదాలో నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్క కార్యక్రమం తంబలపల్లి వాళ్ళకి నేను పనిచేస్తున్నా. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఒకటే, కేవలం మంత్రులు ఉండే నియోజకవర్గాలు, ఎమ్మెల్యేలు ఉండే నియోజకవర్గాలే కాదు, ఏ స్థానాలు పోటీ పడి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన స్థానాలను కూడా బలోపేతం చేసి రేపు వచ్చే ఎన్నికల్లో పూర్తి మెజార్టీతో గెలవాలి. అలాగే స్థానిక సంస్థల్లో మళ్ళా మనం పట్టు సాధించాలనే లక్ష్యంతో పనిచేస్తాం. అతి త్వరలోనే శుభవార్త వింటారు. తప్పకుండా అందరికీ ఆ ఆమోగ్యమైన అందరికీ కలుపుకొని పోయే ఇన్ఛార్జి నియమించేదానికి చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు పనిచేస్తారు. నేను ఒకటే చెప్తున్నా, తంబలపల్లి నియోజకవర్గ కార్యకర్తలకు కూడా ఎవరి మాట వినొద్దండి, డీలా పడద్దండి మొట్టమొదటిగా. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను కుప్పం ఇన్ఛార్జ్, నేను చిత్తూరు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నా, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గానికి కూడా నేను ఇన్ఛార్జ్. రెండున్నర గంట కార్యకర్తల సమావేశం ఏర్పాటైంది అక్కడ. ముఖ్యమంత్రి గారు కార్యకర్త పేరుతో వార్డు కాదు ఏదంటారు, కింద బూత్ స్థాయిలో కూడా ఆయనకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో అన్ని దాని మీద అవగాహన ఉంది కాబట్టి ఎక్కడ ఏ నియోజకవర్గాన్ని దూరం చేసుకునే పరిస్థితులు పార్టీ లేదు. ఎప్పుడైనా ఎంఆర్ఓ ఆఫీస్ అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఎక్కడ డిపార్ట్మెంట్లో అయినా కూడా తప్పకుండా మీతో సహకరించేదానికి మన మండల క్యాడర్ ఉంది, అలాగే మన గ్రామ నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మేము కూడా ఏకతాటిపై కలుపుకొని పోతాం.
తనపై ఎంతో ప్రేమతో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ధన్యవాదాలు తెలిపారు. నేడు ఎమ్మెల్యే షాజహాన్ బాషా జన్మదినం సందర్భంగా madanapalle పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే ఇంటి వద్ద ప్రముఖులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. చైతన్య సేవా సంస్థ ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం, సిఎస్ఐ జేసీఎం చర్చ్ నందు ప్రార్థనలు, ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట అన్నదాన కార్యక్రమం, ఇలా పలు ప్రాంతాల్లో ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
శతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్యమసు ఆరోగ్య భాగతా సిద్ధిరస్తు మనస్సంకల్పిత కార్యానుకూల బల సిద్ధిరస్తు శ్రీ మహా శ్రీదేవి భూదేవి మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సిద్ధిరస్తు సన్మంగళాని భవంతు. జన్మదినాంగ శరీర ఆరోగ్య భాగ్యతా సిద్ధిరస్తు శ్రీ మహా శ్రీదేవి మహాలక్ష్మి వెంకటేశ్వర స్వామి సంపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు.
స్వామి స్వామి
మళ్ళీనా? అందుకే ఉన్నావా?
బాగా గాంధీ అన్న చక్కగా అన్న.
గాంధీ నా టోపీ.
ప్రసాద్ కొంచెం కిందకి దించు తల్లి బొకేని, బొకే కొంచెం కిందకి దించు.
అన్నా వేస్తాను
ఆ, ఆ.
వేస్తాను అన్నా.
చింటూ
చూడన్నా చూడన్నా. నవీన్ అన్న అటు రండి, మళ్ళీ అన్న వెనకాల రండి.
ఈ వారపు విశేషములు ఈరోజు క్యాఫ్టీరియా.
అందరూ తలలు ఉంచండి, అన్న కొరకు ప్రార్థన చేద్దాం. అన్ని ఆశీర్వాదములకు దాతవైన మా దేవ, పరిశుద్ధుడవైన తండ్రి, మీ ప్రశస్తమైన నామమునకు స్తోత్రములు. ఐక్యతను, మానవాళి జీవితానికి సారూప్యతను, మానవాళి జీవిత విధానంలో అది వరముగా ఎంచి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇదిగో నీ దాసుడు, నీ కుమారుడు, మా ప్రియుడు అన్న షాజహాన్ గారు.
వారి దగ్గర ఇంటి దగ్గర ఎంతోమంది వేచినప్పుడు కూడా ఆరాధనలో పాల్గొనాలని చెప్పి మన వద్దకు వచ్చి పాస్టర్ గారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పి మన మధ్యకు వచ్చారు. కానుక యాభై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలు చర్చి డెవలప్మెంట్ ఫండ్కి వచ్చింది నాలుగు వందల రూపాయలు.
వేస్తాను అయిపోయినా. Happy birthday to you.
Happy birthday నాకు కాదు, మా చెల్లెళ్ళకి అందరికి. అదే మా చెల్లెళ్ళకి అందరికి. తీసుకోమ్మా.
అక్క అక్క మీరు వదిలేండి, ఫోటో రాదు వదిలేండి, మీరు తినండి.
తినిపించేది పెడితే మళ్ళీ మా
అయిసాక అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చండి అక్క, రెండుకి వచ్చండి అక్క.
రామ్మా అమ్మా, నువ్వు రామ్మా.
ఆ విజువల్స్ రండి,
thank you అమ్మా.
ఏకపోతే నేను వేస్తాను మళ్ళీ.
నాగమణి అమ్మా ఏడ
ఓ
లేమన్నా ఉందా? నా చెల్లెలు నాతో ఎప్పుడు ఉండే మనిషి నువ్వు.
పొద్దున్న జగన్ మూడు కేజీలు తిన్నాను.
ఉండు.
మూడు కేజీల కేక్ తినేస్తుంది అంటున్నా. వాళ్ళే మీరే చెప్పండి. ఓ జ్యోతి మీరే చెప్పండి.
తెలుసా ముగ్గురు తీసా. ఓకే అన్న, ఓకే అన్న. వాళ్ళు సెల్లి ఇప్పించుకో, వాళ్ళు సెల్లి ఇప్పించుకో. నాన్న మీ సెల్లి ఇవ్వండి కానన్నా. కా కా ఏం కా వెంకటేష్ అన్న నువ్వు వచ్చేలా. కా చికెన్ ఆడిపోక, ఆడిపోక, నువ్వు వదిలేసి ఆడిపోక. చూడ ఎంత దూరం పోయేది. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. రా తమ్ముడు. ఇస్తాను.
ఫర్ ఇంకా మా మహిళా నాయకులందరూ నాగమణి, రెడ్డిబు, అంజలి గారు, ఇంకా చాలామంది, నా వినోదన్న, వీళ్ళందరూ పిల్లలకి టిఫిన్ ఏర్పాటు చేశారు. వాస్తవానికి ఇక్కడ ఉండే పిల్లలంతా ఆర్ఫనేజ్ పిల్లలు, ఎవరు వీళ్ళకి ఎవరు లేరు. సో వీళ్ళకి ఆల్రెడీ మనం బీకేపల్లిలో ఒక స్థలం ఇచ్చాం.
ఆ స్థలం కట్టుకుంటున్నారు. వాళ్లకు ఖచ్చితంగా బోర్ వచ్చి మన సేతన్న గారు ఇస్తున్నారు, బోర్ డ్రిల్లింగ్ చేసిస్తున్నారు. నా తరఫున నేను వాళ్లకు ఖచ్చితంగా ఒక మోటరు, దానికి కావాల్సిన పైప్ లైన్, పవర్, ఎలక్ట్రిక్ పవర్ ఇవి ఇప్పించి పిల్లలకు మంచి సౌకర్యం కోసం మనం అందరం కలిసి పనిచేస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఆశ్రమం మనం ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటేనే ముగ్గురు ఉంటేనే మనుషులు ఏగలేరు. ఏదో చెప్తారు ఎట్లా రా పాండికి ఏగలేరు. ఇంతమంది పిల్లలు పెట్టుకొని ఏమి ఈ ఆర్ఫనేజ్ జరుపుతున్న ముఖ్యంగా ఆనందన్నకు, వాళ్ళ అబ్బాయికి, వాళ్ళ అందరు టీంకి, కూతురికి, వాళ్ళకందరికీ ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. సేమ్ టైంలో వెలుగు కూడా, వెలుగు స్కూల్ కూడా సేమ్ madanapalle టౌన్లో సేవకు మారిపేరు. ఈ సంస్థలు ఎప్పుడు కూడా ఉండాలి. వీళ్లకు మనం పూర్తి స్థాయిగా కావాల్సినంత బ్యాకప్ ఇవ్వాలి ప్రభుత్వం నుంచి. అప్పుడే ఈ సంస్థలకు ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. పిల్లలు కూడా వీళ్ళందరూ బాగా చదువుకుంటారు. రేపు వీళ్ళ జీవితంలో చదువు బాగా వచ్చి రేపు ఒక స్థాయికి వీళ్ళు వెళ్ళిన తర్వాత ఈ సంస్థకు ఎప్పుడు వాళ్ళు మర్చిపోరు. సో ఆ ఒక ఆలోచనతో మనం మంచి సమాజ నిర్మాణం కోసం మానవతా విలువలు పెంచుకోవడానికి మనమందరం కలిసి ఉండాలి. ఈరోజు చైతన్య సర్వీస్ సొసైటీ వాళ్ళు నా పైన చూపించిన అభినందనలు, ప్రేమ అనురాగాలకు నాకు తెలిపిన స్వాగతాన్ని నేను జీవితాంతం రుణపడిన.
పెట్టు పెట్టు పెట్టు, బాగా తొయ్. ఆనంద్ సార్ పట్టుకోండి అట్లా. సుధా.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, దళితుల యొక్క అభివృద్ధిని నిరంతరం కోరుకునేటువంటి గొప్ప మనిషి. ఈరోజు మా గౌరవ శాసనసభ్యులు పెద్దలు మహమ్మద్ షాజహాన్ బాషా గారి జన్మదిన సందర్భంగా ఈరోజు madanapalle చైతన్య స్వచ్ఛ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బర్త్డే వేడుకల్లో మేము పాల్గొనడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ముఖ్యంగా madanapalle నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఎంతోమంది కూడా madanapalle కి ఎమ్మెల్యేలు ఉన్నా కానీ ఎవ్వరూ కూడా ప్రజలను అంతగా అభిమానించేటువంటి వ్యక్తులను మేము చూసినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు madanapalle ప్రజలు ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ వాళ్ళ బాధలేంది, వాళ్ళ సమస్యలేందని మొట్టమొదటగా వాళ్ళ సమస్యల కోసం పరితపించేటువంటి వ్యక్తి మా అన్న మహమ్మద్ షాజహాన్ బాషా గారు. నుండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులు రావాలని జీవితంలో మంచి ఉన్నత స్థాయిలో ఉండి మాలాంటి వాళ్ళందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటాడని చెప్పి మనస్ఫూర్తిగా
ఓకే.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
హలో madanapalle వ్యూవర్స్, మన ఇమ్మాడి madanapalle లో six months of successful journey అయితే పూర్తి చేసుకుంది. ప్రతినిత్యం కొత్త డిజైన్స్ అండ్ యాభై వేలకు పైగా డిజైన్స్ మన ఇమ్మాడి సొంతం. బ్రైడల్ కలెక్షన్ వేణుమా? బ్రైడల్ కలెక్షన్ ఇరుకు. సింపుల్ జ్యువెలరీ వేణుమా? సింపుల్ జ్యువెలరీ ఇరుకు. యాంటిక్ జ్యువెలరీ వేణుమా? యాంటిక్ జ్యువెలరీ కలెక్షన్ ఇరుకు. అన్ని రకాల ట్రెండింగ్ కుందన్ కలెక్షన్, వింటేజ్ కలెక్షన్స్ అన్ని కొత్త మోడల్స్ రెడీగా ఉన్నాయి. ఇమ్మాడి అంటేనే ఆభరణాల కొలువు. బంగారానికి ఏ మాత్రం తీసిపోని సిల్వర్ జ్యువెలరీ. ఇంతకన్నా ఏం చెప్పగలం? మన ఇమ్మాడి గురించి మీకు తెలియంది కాదు. డీటెయిలింగ్ లో, ఫినిషింగ్ లో అయితే ఏ మాత్రం తగ్గేదే లేదు. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఆనందాన్ని మరింత పెంచే ఎగ్జైటింగ్ ఆఫర్స్ తో మీ ముందుకొచ్చింది మన ఇమ్మాడి జ్యువెలర్స్. ప్రతి ఒక్క లక్ష రూపాయల కొనుగోలుపై ముప్పై వేల రూపాయల విలువైన గిఫ్ట్ వోచర్, ప్రతి యాభై వేల కొనుగోలుపై పదిహేను వేల రూపాయల విలువైన గిఫ్ట్ వోచర్, ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఏడు వేల ఐదు వందల రూపాయల విలువైన గిఫ్ట్ వోచర్, ఇంకా ప్రత్యేకంగా ప్రతి పది వేల రూపాయల కొనుగోలుకి మూడు వేల రూపాయల విలువైన గిఫ్ట్ వోచర్ ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ప్రత్యేక ఆఫర్ డిసెంబర్ ఇరవై నుంచి జనవరి ఐదవ తేదీ వరకు అన్ని ఇమ్మడి బ్రాంచ్లలో అందుబాటులో ఉంటుంది. మీరు కొనుగోలు చేసిన అదే బ్రాంచ్ లో జనవరి ముప్పై ఒకటి లోపు గిఫ్ట్ వోచర్ని రిడీమ్ చేసుకునే అవకాశం ఉంది. ఈ న్యూ ఇయర్ మీ షైనింగ్ ఇమ్మడితోనే. Terms and conditions apply. Immadi silver jewellers, opposite government hospital, Patel road, Madanapalle. Contact double nine double eight one seven double four five six, double nine double eight one seven five four five six, nine zero six three one double two nine zero two.
Back to news. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు వైఎస్ఆర్సీపీ నీచ సంస్కృతిని ప్రతిబింబిస్తుందని జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏపీఐఐసీ డైరెక్టర్ మైఫోర్స్ మహేష్ విమర్శించారు. నేడు madanapalle జనసేన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మైఫోర్స్ మహేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై పచ్చి బూతులు మాట్లాడుతూ లకారాల బూతులతో రెచ్చిపోయిన మాజీ మంత్రి అంబటి రాంబాబు మాటలు రాజకీయాల్లో జుగుప్స కలిగించేలా సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయన్నారు. ముఖ్యమంత్రిపై ఇలాంటి దుర్భాషలాడిన మాజీ మంత్రి అంబటి రాంబాబుపై తీవ్రమైన చర్యలు తీసుకుని కఠినంగా శిక్షించాలని, సమాజంలో శాంతి భద్రతలు కాపాడాలని జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేశారు. వైఎస్ జగన్ హయాంలో బూతులతో రెచ్చిపోయిన వైసీపీ నాయకులు మొత్తం బూతు పురాణాలతో విరుచుకుపడిన సందర్భాలు ఎన్నో చూశామని, దానివల్ల ప్రజలు విసిగి వైఎస్ఆర్సీపీ పార్టీని పదకొండు సీట్లకి కట్టడి చేశారని గుర్తు చేశారు. అయినా వైఎస్ఆర్సీపీ నాయకుల తీరు మాత్రం మారడం లేదన్నారు. ఇలాంటి వారిని కట్టడి చేయకపోతే సమాజం భావితరాలు భ్రష్టు పట్టడం ఖాయమని, కావున అతన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు సందీప్ రెడ్డి, చిరంజీవి, రమణ, రాజా, రేవంత్, జగదీష్, రితీష్ తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు ఏకంగా ముఖ్యమంత్రి గారిని లకారాలతో, అసలు అది మాట్లాడలేం భాష, అలాంటి భాషతో మాట్లాడడం అనేది ఇది ఖచ్చితంగా సభ్య సమాజం ఒప్పుకోదు. ప్రజలు దీనికి ఆగ్రహించే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. మీ అందరికీ రాజకీయంగా ఎమ్మెల్యేలుగా కూడా ఓడించారు. ఇక్కడైనా మీరు అంబటి రాంబాబు గారు కానీ, రోజా గారు కానీ, నాని గారు కానీ ఇప్పటికీ బూతులు వదలకుండా అసలు మీ పిల్లలతోనో, మీ తల్లులతోనో, మీ అక్క చెల్లెలతోనో, మీ భార్యలతోనో ఈ మాటలు మాట్లాడితే వాళ్ళు కూడా తిరగబడి మిమ్మల్ని కొట్టే పరిస్థితులు. సో ఇలాంటి భాషను మీరు ఇంకా ప్రజలు పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసినా మీరు మారలేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొక్కసారి విన్నవిస్తున్నా, దయచేసి మీరు ఏ పార్టీతోన్నా ఉండండి, ఏ పార్టీ కన్నా ఓట్లేయండి, వైఎస్ఆర్సీపీకి మాత్రం వేయొద్దండి. వీళ్ళు మారట్లేదు. పదకొండు సీట్లు ఇచ్చినా కూడా వీళ్ళు మారట్లేదు. ఇప్పటికీ లకారాలు, బూతులు, నోరు తెరిస్తే బూతులు, బెదిరించడాలు, వాడు ఈడు, సభ్యత, ఒక వాల్యూస్, ఒక ఎథిక్స్ రాజకీయాల్లో పాటించినట్టు వ్యక్తులు ఖచ్చితంగా రాజకీయాల్లో ఉండడానికి అనర్హులని తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారి వెంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉన్నారు. అంబటి రాంబాబు గారు కానీ, వైఎస్ జగన్ గారు కానీ గుర్తుపెట్టుకోవాల్సింది, మీ వ్యాఖ్యలతో ఒక చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అభిమానులు లేదా టీడీపీ వాళ్ళు కాదు, జనసేన, బీజేపీ, వైఎస్ ఎవరన్నా కానీ పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ పౌరుడు, ప్రతి ఒక్క తెలుగు జాతి బిడ్డ ప్రతి ఒక్కరూ హర్ట్ అయినారు. ఏ తల్లి, ఏ చెల్లి, ఏ ఆడబిడ్డ, ఏ తండ్రి ఎవరు కూడా ఈ వ్యాఖ్యల్ని హర్షించరు. దయచేసి మీకు పదకొండు సీట్లు పరిమితం చేసినా మీకు ఇంకా బుద్ధి రాలేదంటే ఖచ్చితంగా మీకు వైఎస్ఆర్సీపీ అనే పార్టీకి సమాధి కడతారు. కట్టాల్సిందిగా కూడా ప్రజలను కోరుకుంటున్నాను. వాళ్ళలో ఇప్పటికీ మార్పు రాలేదు కాబట్టి దయచేసి ప్రజలు కూడా వైసీపీ పార్టీని మాత్రం భూస్థాపితం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ, దయచేసి రాజకీయాలు ఉండేవాళ్ళు ఎథిక్స్తో, వాల్యూస్తో ఉండండి, బూతులకు దూరంగా ఉండండి. ఊరికే జనాలను ట్రిగ్గర్ చేసి జనాలు రా రాష్ట్రంలో కానీ సమాజంలో కానీ శాంతి భద్రతలు విఘాతం కలిగించేలాగా ప్రయత్నించద్దని. రాజకీయ నాయకుడు అంటే ఔన్నత్యంగా ఉండాలి, రాజకీయ నాయకుడు అంటే గొప్పగా ఉండాలి, రాజకీయ నాయకుడు అంటే బూతులు మాట్లాడని విధంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ జనసేన పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారికి, మా ముఖ్యమంత్రి గారి జోలికి రావడం అనేది చాలా తప్పు. ముఖ్యమంత్రి గారి పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది మరొకసారి రిపీట్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జన వైఎస్ఆర్సీపీ పార్టీని బహిష్కరించాల్సి వస్తుందని తెలియజేస్తూ జై జనసేన.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
అందరికీ ఆమోదకరమైన వ్యక్తినే తంబళ్లపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుందన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. madanapalle లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో అంబటి రాంబాబు వ్యాఖ్యలపై మండిపడ్డ మంత్రి. తనపై ఎంతో ప్రేమతో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle నియోజకవర్గంలో అట్టహాసంగా ఎమ్మెల్యే జన్మదిన వేడుకలు నిర్వహించిన టీడీపీ నాయకులు. ఇవి ఇప్పటివరకు నబల్సిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching M C T V.